పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి.
తప్పనోడు మడుమ తిప్పనోడు ఊరు ప్రాంత ప్రజల ప్రగతి పోల ముందవో కోవూరు మట్టి.
డబ్బులు నమ్ముకొని రాజకీయం చేసేవాళ్ళు వాళ్ళు నాయకులు మాత్రమే కొంటారు, మిమ్మల్ని మనల్ని కొనలేరని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తూ, ఒక మైనారిటీ సోదరుడు జగనన్న ప్రతిసారి అంటారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా పేదలు, బీసీలు అంటారు. ఒక్క మైనారిటీకి సామాజిక న్యాయంలో భాగంగా ఈరోజు జగనన్న నెల్లూరు టౌన్లో యాభై ఒక్క వేల మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఆ ఊర్లో, నెల్లూరు టౌన్లో మాత్రం. వాళ్ళకు ఒక్కసారి అవకాశం ఇస్తాం అని చెప్పి సీట్ ఇస్తే, అదేవిధంగా బీసీ సోదరుడు మధుసూదన్ యాదవ్కి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కందుకూరులో సీట్ ఇస్తే సహించలేక ఈ పెద్ద మనిషి పార్టీకి అన్యాయం చేసి ఇంతకాలం ఉందా ప్రసన్న చెప్పినట్టు వాళ్ళు ఎంపీలు చేశారు, టీటీడీ బోర్డు మెంబర్లు చేశారు, నాలుగు రాష్ట్రాలకి నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశంలో ఆ ఇప్పుడు నిలబడేటువంటి ప్రశాంతమ్మని ఆమె చైర్మన్ చేశారు. ఇన్ని చేస్తే వారు ఒక మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఒక బీసీకి ఇచ్చారని చెప్పి మేము పోటీ చేయం, వాళ్ళు నిలబడితే మాకు ఓట్లు రావని చెప్పినటువంటి వారికి ఓట్లు వేస్తారా? పదకొండు సార్లు ఈ కోవూరు నియోజకవర్గాన్ని ప్రజలు నమ్ముకున్నటువంటి విజయసాయిరెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా, అదేవిధంగా మన ప్రసన్న అన్నకి మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ఆయనకి ఓటేస్తారా? మీరే కూడా ఆలోచించండి. కాబట్టి ఈరోజు ఎక్కడ పోయినా మహిళా తల్లులు, మహిళ ఎక్కడ పోయినా ఇక్కడ మన సిద్ధం సభ కావల్లో జరిగితే రోడ్డు పొడవునా ఎక్కడ పడ్డా నూటికి ఎనభై మంది అక్కచెల్లెలు. ఏంటంటే ప్రతి స్కీమ్ కూడా నేరుగా వచ్చి అక్కచెల్లెళ్ళ అకౌంట్లు చూడండి, మీ అకౌంట్లు గత ఐదు సంవత్సరాలు చూసి ఒక్కొక్కరు అకౌంట్లు మూడు లక్షలు నాలుగు లక్షలు పడినటువంటి వాస్తవాన్ని మీరు గమనించండి. నా సొంతూరు ఇసుకపల్లి, తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి మా ఊర్లో, మీ ఊర్లో పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయి. అంటే మా ఊరు మీ ఊరు కంటే ఐదు అంతలు పెద్దది.
కానీ అక్కడ మాకిచ్చింది నలభై లక్ష నలభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు అయితే ఈ చిన్న గ్రామంలో పదిహేను కోట్ల అరవై రెండు లక్షలు ఇచ్చారంటే ఈ గ్రామానికి జగనన్న ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు ఉన్నారు కాబట్టి ఎంత చేశారని ఆలోచించాలనుకున్నటువంటి అవసరాన్ని గురించి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ స్కీములన్నీ కూడా నిర్విరామంగా కొనసాగాలంటే ముఖ్యంగా అక్కచెల్లెలు, బీసీ మైనారిటీ ఎస్సీ ఎస్టీలు, ధనికులు, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదలందరూ కూడా జగనన్నని మన ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటే ఇక్కడ ప్రసన్నన్న ఎమ్మెల్యే అయితేనే ఇక్కడ బటన్ నొక్కితే అక్కడ లైట్ వెలగద్ది. ఇక్కడ ప్రసన్నన్న అత్యధిక మెజారిటీతో గెలిపిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. కాబట్టి ఇంత చేసినటువంటి జగనన్నకి ప్రసన్నని, అదేవిధంగా ఎంపీగా నిలబడుతున్నటువంటి విజయ వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నకి కానుగ్గా ఈ ఐదు సంవత్సరాలు మనం చేసిన సేవకి ఉదాహరణకు మన అందరం కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని కూడా మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి.
మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, హరన్న అందరికీ నా నమస్కారాలు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుక్షణం నుంచే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన నాగమాంబాపురం పంచాయతీ అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్, హౌస్ సైట్స్ ఇవన్నీ కలిపి నాలుగు కోట్ల పదమూడు లక్షలు ఇచ్చారు. మొత్తం నాగమాంబాపురం పంచాయతీలో లబ్ధిదారులకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలలో చేసిన సహాయం పదిహేను కోట్ల అరవై ఏడు లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలు ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా మన మధ్యకు రాలేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళెవ్వరూ కూడా ప్రజల మధ్యకు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని రకరకాల జెండాలు పట్టుకొని ప్రజల మధ్యకు వస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలతో, నవరత్నాల పేరుతో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అండగా నిలబడి సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎలక్షన్స్ వచ్చాయి. విశ్వసనీయతకు మోసగాళ్లకు మధ్య పోటీ జరుగుతూ ఉంది. విశ్వసనీయతకు చిరునామా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మోసగాళ్ళంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఓడించాలంట.